ఇది నీమ్ ఆయిల్ ఒక లీటర్ బాటిల్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు యాడ్ చేస్తున్నాము. సిక్స్టీ కేజెస్ మట్టిలో ఇది ఒక three hundred M five hundred M L, ఆముదం ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ రెండు కలిపి మిక్స్ చేస్తున్నాం. ఎండింది మట్టి, మట్టి పైన ఇట్లా ఆముదం నూనె పోస్తున్నాము. అంటే ముప్పై కిలోలకు మనము ఒక హాఫ్ లీటర్ అట్లా పోస్తామన్నమాట. అంటే మొత్తం అరవై కిలోల మట్టిలో ఐదు వందల గ్రాములు వేప నూనె, ఐదు వందల గ్రాములు ఆముదం నూనె కలుపుకొని మిక్స్ చేసుకొని పెట్టుకున్నాము. దాని తర్వాత డ్రమ్లో పోస్తున్నాము. ఇందులో మేము కుంకుడుకాయలు నానబెట్టుకున్నాము. మంచిగా ఇట్లా పల్ప్ అయింది, జ్యూస్ అయింది, జ్యూస్ అయింది. ఇక్కడ కొన్ని నీళ్ళు పోసినాం మేము. నీళ్ళు పోసుకొని ఇట్లా పిసుక్కుంటున్నాము. వేప నూనెలో మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అలాగే ఆముదం నూనెలో కూడా పోషకాలు, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ కుంకుడుకాయలు వేయడం వల్ల పచ్చదనం వస్తుందన్నమాట చెట్లకి. ఈ మట్టి వల్ల న్యూట్రియంట్స్ అంతాయి, దీనివల్ల కూడా న్యూట్రియంట్స్ అంతాయి, పచ్చదనం వస్తుందన్నమాట. మనం ఒక పదిహేను కేజీల మట్టి తీసుకొని అందులో దాదాపు వంద లీటర్ల నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాము. బాగా కలుపుతున్నాం మనం కర్రతో, సవ్య దిశలో కలుపుతున్నాం. దాదాపు ఒక అరగంట గడిచింది. తేటగా తేలిన నీళ్లు మనం వడబోస్తున్నాము. ఇందులో చెత్త ఏదైనా ఉంటే పక్కకు తట్టిపోతుంది అనమాట. చీర పెట్టి వడబోయడం వల్ల చిన్న చిన్న పార్టికల్స్ కూడా ఆగిపోతాయి, మనకు ప్రెషర్ పంపులో తట్టుకోవన్నమాట. చివరకు వచ్చేసరికి ఇంకా గాఢమైన చిక్కటి నీళ్ళు వస్తాయి. ఇవి కూడా వడబోసుకుంటాము. మట్టి లోపలికి అసలు వెళ్ళకుండా ఓన్లీ వాటర్ వెళ్ళేలాగా వడబోసుకొని దాన్ని వాడుకుంటాము. మంచిగా వడపోసుకున్న తర్వాత ఇందులో ఫుట్బాల్ వేస్తున్నాము. ప్రెషర్ పంప్ యొక్క ఫుట్బాల్ వేసి మనం స్ప్రే చేసుకుంటాం. మన దగ్గర హెచ్టిపి పంప్ ఉంది చూడొచ్చు. దీంతో తొందరగా ఈజీగా స్ప్రే అయిపోతుంది. మనం పైప్ కూడా చాపుకున్నాం అంత దూరం. మొక్కలన్నీ బాగా తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. ఆకు కింది భాగంలో, పైన భాగంలో కొంచెం స్నానం చేయించినట్టుగా తడపాలి. తడపడం వల్ల ఏమవుతుంది, మట్టిలో ఉన్న పోషకాలన్నీ ఆ ఆకుల మీద ఆగిపోయి ఆ తర్వాత ఈ ఈ ఆకులు తిన్న పురుగులు కూడా ఈ మట్టి అరగక, ఆ నీమాయిల్ అరగక, నీమాయిల్ వల్ల మెడిసినల్ వాల్యూస్ వల్ల ఆ ఆముదం కూడా అరిగి అరగక, ఆ లివర్ లేకపోవడం వల్ల ఈ తిన్న పురుగులన్నీ చచ్చిపోతాయి. బట్ లివర్ ఉండదు కాబట్టి డైజెషన్ అవ్వదు, మోషన్స్ అవుతాయి. సో రెండు రోజుల్లో కుంగి కృషించి చచ్చిపోతాయి. ఇక చూపించిన విధంగా చచ్చిపోయినాయి చూడండి. మనం స్ప్రే కొట్టిన తర్వాత మనకున్న పురుగులన్నీ చచ్చిపోయినాయి. సో మట్టి ద్రావణం చాలా బాగా పనిచేస్తుంది, అందరూ వాడుకోండి. Chemical less treatment.